అమెరికాలోని అరిజోనా రాష్ట్రంలో ఉన్నటువంటి ఫీనిక్స్ సిటీలో అమెరికన్ తెలుగు సంఘం ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున మినీ కాన్ఫరెన్స్ జరిగింది. జనరల్గా ఆటా డే పేరుతో ఆ, అమెరికా తెలుగు సంఘం యొక్క ప్రధానమైనటువంటి మెయిన్ కాన్ఫరెన్స్కు ముందు, అంటే కన్వెన్షన్కు ముందు అమెరికాలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మేజర్ సిటీలలో ఆటా డే పేరుతో మినీ కాన్ఫరెన్స్ నిర్వహించడం సర్వసాధారణం. రాబోయే రోజుల లోపల జ- జూలై టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో బాల్టిమోర్లో పెద్ద ఎత్తున ఆటా కాన్ఫరెన్స్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా అనేక సిటీలలో ఈ ఆటా డేలు ఆర్ లేదా వీటిని మినీ కాన్ఫరెన్స్ అంటాం చేయడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథిగా ఈ ఫీనిక్స్ లో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆటా అధ్యక్షులు ఆ, జయంత్ చల్లా గారు, అదేవిధంగా ఆటా ప్రెసిడెంట్ ఎలక్ట్ సతీష్ రెడ్డి రామసహాయం గారు ఆ, తదితరులు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల పెద్ద ఎత్తున ఎన్ఆర్ఐలు దాదాపు సుమారు వెయ్యి మందికి పైగా ఎన్ఆర్ఐలు పాల్గొన్నారు. ప్రోగ్రాం అత్యంతము అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్య దీంట్లో ప్రధానంగా బిజినెస్ సెమినార్ జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ అయినాయి. భరతనాట్యం ఇటువంటి వాటి మన యొక్క భారతీయ కళలన్నిటి కూడా ఎన్ఆర్ఐలు వాళ్ళ యొక్క కిడ్స్ ప్రదర్శించడం జరిగింది. ఆ తర్వాత ఉమ్, ప్రధానంగా చర్చించాల్సిన విషయం ఏంటంటే శ్రీనివాస కళ్యాణం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆ, నుంచి వచ్చినటువంటి ప్ర- ఆ, ఒక పూజారుల ఆధ్వర్యంలో ఈ యొక్క తెలుగు సంఘాల్లో జరుగుతున్నటువంటి కాన్ఫరెన్సుల్లో శ్రీనివాస కళ్యాణం చేయడం ఆ, ఆ, ఇక్కడ జగద్విదితం. అదేవిధంగా ఈ మినీ కాన్ఫరెన్స్ లో కూడా ఆ, ఉమ్, పూజారులు అంగరంగ వైభవంగా ఆ భగవంతుని యొక్క శ్రీనివాస కళ్యాణం నిర్వహించడం జరిగింది. దీని లోపల ఆ, చిట్ట చివరగా పెద్ద ఎత్తున ఆ, లైవ్ మ్యూజికల్స్ నిర్వహించ నిర్వహించడంతో ఎన్ఆర్ఐలు చాలా సంతోషంగా పాల్గొన్నారు.
అని నువ్వే, అని నువ్వే చెబుతూ ఉన్నా. One final time. One more.